Hi friends, welcome to NMK Telugu online classes. ఇక నుంచి మన ఛానల్లో ప్రతిరోజు కూడా current affairs అయితే వీడియో పోస్ట్ చేస్తానండి. రాబోయే అన్ని ఎగ్జామ్స్కి కూడా మీ current affairs అనేవి చాలా కీలక పాత్ర అయితే పోషిస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎవ్రీడే కూడా ఏ రోజు ఆ రోజు సంబంధించి current affairs అయితే పోస్ట్ చేస్తాను. కుదిరితే ఒక బుక్ పెట్టుకొని రాసుకోవడానికి ట్రై చేయండి, లేదా దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ను కూడా మీకు అందజేస్తాను. కొంచెం కాస్ట్ పెట్టి అయితే అది ఏంటి అనేది ఈ వీడియో చివరిలో ఉంటుంది, చివరి వరకు కూడా చూడండి. ఓకే, ఎవరికైనా దీని పీడిఎఫ్ కావాలి అనుకున్న వాళ్ళు చివరి వరకు కూడా అయితే చూడండి. చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా. మీరు లైక్ చేస్తే నాకు మరిన్ని వీడియోస్ అయితే చేయాలనిపించింది. అదేవిధంగా గ్రూప్ 2కి సంబంధించి ఏపీ హిస్టరీ క్లాసులు కూడా మధ్యలో ఆపేశాను. వాటికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా రేపటి నుంచి ఇక డైలీ మన ఛానల్లో అయితే అప్డేట్ చేస్తాం. ఓకే, చూడండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బిట్టు, ప్రపంచ పాల దినోత్సవం ఏ రోజున? చూడండి, వరల్డ్ మిల్క్ డే అంటారనమాట. ప్రపంచ పాల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటాము అంటే మనం ఎవ్రీ ఇయర్ కూడా జూన్ 1వ తారీఖు జరుపుకుంటాం అనమాట. జూన్ 1వ తారీఖు ప్రపంచ పాల దినోత్సవం ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాం అనేది 2001 జూన్ 1వ తారీఖు నుంచి ఈ రోజునైతే జరుపుకుంటున్నాం అనమాట. అదేవిధంగా వరల్డ్ మిల్క్ డేకి ఒక థీమ్ కూడా ఉందన్నమాట, 2024 థీమ్ అనమాట. Focusing on celebrating the role dairy plays in delivering quality nutrition and nourish world అని చెప్పి ఒక థీమ్ని ఇవ్వడం కూడా జరిగిందన్నమాట. చూడండి, ఎవ్రీ ఇయర్ ఇస్తారనమాట. మ్యాక్సిమం ఎగ్జామ్స్లో ఇంత పెద్ద థీమ్స్ అడగడండి, అదవుతున్నా 2 లైన్లు అలా ఉన్నాయి. ఒకడు ఏదైనా ఒక సింగిల్ లైన్లో ఉన్న థీమ్ అడుగుతాడేమో కానీ ఇంత పెద్ద పెద్ద థీమ్స్ అయితే అడగడు. అయినా సరే జస్ట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత రెండో బిట్ చూడండి, గ్లోబల్ డే ఆఫ్ పేరెంట్స్ అంటారు. గ్లోబల్ డే ఆఫ్ పేరెంట్స్ ఏ రోజు? తెలుగులో అయితే ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవం అంటారు. పేరెంట్స్ అనమాట, తల్లిదండ్రుల దినోత్సవం. ఇది కూడా మనం ఏ రోజు జరుపుకుంటాము అంటే జూన్ 1వ తారీఖు జరుపుకుంటాం అనమాట, గ్లోబల్ డే ఆఫ్ పేరెంట్స్. మరి దీనికి కూడా 2024 థీమ్ ఉంది చూడండి, the promise of playful parenting అంటారు అనమాట. ఇలాంటి థీమ్స్ అడుగుతాడు, ఎందుకంటే చిన్న థీమ్స్ కాబట్టి. అదవుతుందా? The promise of playful parenting అనేది ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవం యొక్క ఈ ఏడాది థీమ్గా అయితే మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ దాని తర్వాత చూడండి మూడోది, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లకు ఏ దేశం ఉగ్రవాద జాబితా నుంచి తొలగించింది? ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఆఫ్ఘనిస్తాన్లో ఎవరు పరిపాలన చేస్తున్నారంటే తాలిబన్స్ పరిపాలన చేస్తున్నారు అక్కడ. ఈ దేశాన్ని ఈ తాలిబన్లోనే ఉగ్రవాద జాబితా నుంచి ఒక దేశం తొలగిస్తున్నట్టు ప్రకటించిందండి. అది ఏ దేశం అని అడిగితే రష్యా. గుర్తుపెట్టుకోండి, రష్యా దేశం అన్నమాట. ఆఫ్ఘనిస్తాన్ దేశంలో తాలిబన్లు తిరిగి అధికారంలోకి వచ్చి 3 ఏళ్ళు అవుతున్న సందర్భంగా రష్యా ఈ ప్రకటన అయితే చేసింది. ఎగ్జాక్ట్గా 3 ఇయర్స్ బ్యాక్ తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ ఆక్రమించుకొని అప్పటి నుంచి వారి పరిపాలన అయితే చేస్తున్నారన్నమాట. రష్యా ఇప్పుడు లేటెస్ట్గా మనకి ఉగ్రవాదుల జాబితా నుంచి తొలగిస్తున్నట్లయితే ప్రకటించింది. నెక్స్ట్ 4, పదవీ విరమణ చేయనున్న జూన్ 2వ తారీఖు అంటే ఆయన పదవీ విరమణ చేసే జూన్ 2 అనమాట. ఓకే, పదవీ విరమణ చేయనున్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి ఎవరు? ఆయన పేరు జస్టిస్ ఆకుల వెంకట శేషసాయి అంటారు. జస్టిస్ ఆకుల వెంకట శేషసాయి జూన్ 2వ తారీఖున ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి పదవికి ఆయన విరమణ అయితే చేయనున్నారనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత 5, భారత ప్రభుత్వం రిటైర్మెంట్ గ్రాట్యుటీ, డెత్ గ్రాట్యుటీ అంటారు. చూడండి, భారత ప్రభుత్వం రిటైర్మెంట్ గ్రాట్యుటీ, డెత్ గ్రాట్యుటీ పరిమితిని ఎంతకు పెంచింది? చూడండి, ఎంతకు పెంచింది? 25 లక్షలకు పెంచిందంట. గతంలో ఎంత ఉండేది? కేవలం 20 లక్షలుగా ఉండేది. ఇప్పుడు దీనిని 25 లక్షలుగా పెంచారు. అంతేకాదు, ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందని చెప్పారు అంటే జనవరి 1, 2024 నుంచే దీన్ని అమల్లోకి తీసుకొస్తున్నామని అయితే ప్రకటించారన్న. అర్థమవుతుందా? కాబట్టి గుర్తుపెట్టుకుంటే భారత ప్రభుత్వం ఇటీవల రిటైర్మెంట్ లేదా డెత్ గ్రాట్యుటీ పరిమితిని ఎంత నుంచి ఎంతకు పెంచింది? 20 లక్షల నుంచి 25 లక్షలకు పెంచింది. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దాని తర్వాత మహారాష్ట్రలోని ఏ నగరంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యింది? చూడండి, మహారాష్ట్రలోని ఏ నగరంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యింది అంటే నాగపూర్ అన్నమాట. నాగపూర్ని మనం ఆరెంజ్ సిటీ అనే పేరుతో కూడా పిలుస్తాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పేరుతో అంతర్జాతీయ విమానాశ్రయం కూడా ఎక్కడుంది అంటే నాగపూర్లోనే ఉంది. అక్కడ ఎంతగా నమోదైందంట? 50 డిగ్రీస్ అంట, 56 అంట. అయితే దీన్ని ఇంకా మనకి భారత వాతావరణ శాఖ అనేది అధికార ప్రకటన చేయలేదు. అదొక మనకి ఈ ఫోనులో వాటిల్లో చూపించింది కదండి, అలా అక్కడ 56 డిగ్రీలు చూపించింది. రేపో మ్యాక్సిమం ఎల్లుండో ఖచ్చితంగా భారత వాతావరణ శాఖ దీన్ని ధృవీకరించడమో ఇది తప్పని చెప్పడమో ఏదో ఒకటి అయితే చెప్పింది. ఓకే, మహారాష్ట్రలోని ఏ నగరంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యింది అంటే నాగపూర్ అంటారు. నెక్స్ట్, ఉక్రెయిన్కు ఏ దేశం 2 రక్షణ విమానాలను విరాళంగా ప్రకటించింది? చూడండి, మనకి ఉక్రెయిన్కు ఏ దేశం 2 రక్షణ విమానాలను విరాళంగా ప్రకటించింది అంటే స్వీడన్ దేశం అనమాట. ఏ దేశం? స్వీడన్ దేశం 2 విమానాలను ఉక్రెయిన్ దేశానికి విరాళంగా అయితే ప్రకటించింది. మరి ఆ విమానాల పేర్లు ఏంటి అంటే Saab airborne surveillance and control 890. ఆ విమానం పేరు అనమాట ఇదంతా కూడా Saab airborne surveillance and control 890 అనే 2 విమానాలను స్వీడన్ దేశం ఉక్రెయిన్ దేశానికి విరాళంగా అయితే ప్రకటించింది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దాని తర్వాత 8, ITF junior tennis టోర్నీలో విజేతగా నిలిచిన హైదరాబాద్ అమ్మాయి ఎవరు? చూడండి, ITF అంటే ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్ అంటారు అనమాట. ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్లో జూనియర్ టెన్నిస్ టోర్నీలో విజేతగా నిలిచిన హైదరాబాద్ అమ్మాయి ఎవరు అంటే ఆ అమ్మాయి పేరు రిషితా రెడ్డి అంటారు. చూడండి, రిషితా రెడ్డి.
నెక్స్ట్ దాని తర్వాత రెడ్ ఫ్లాగ్ 24 చూడండి, రెడ్ ఫ్లాగ్ 24గా పిలువబడే వ్యాయామం ఎక్కడ ప్రారంభం అయ్యింది? అలాస్కా, అమెరికాలో ఉంటుంది అనమాట. చూడండి, రెడ్ ఫ్లాగ్ 24గా పిలువబడే వ్యాయామం ఎక్కడ ప్రారంభమైంది? అలాస్కా. ఒకసారి చూడండి, భారత వైమానిక దళం IAF, Indian air force అమెరికాలోని అలస్కాలో జరిగే 16 రోజుల బహుళ దేశ మెగా మిలిటరీ వ్యాయామంలో చేరింది. అదవుతుందా? భారతదేశం ఏమైందంట? ఈ వ్యాయామంలో చేరింది. ఎక్కడ జరుగుతుంది ఇది? అలస్కా. అలస్కా అంటే దేశం అమెరికా. ఆ వ్యాయామానికి ఏమని పేరు పెట్టారు? రెడ్ ఫ్లాగ్ అని పేరు పెట్టడం అయితే జరిగింది. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత అమెరికా స్పెల్లింగ్ బి విజేతగా ఎవరు నిలిచారు? చూడండి, నిన్నే అనమాట జరిగింది. అమెరికా స్పెల్లింగ్ బి విజేతగా ఎవరు నిలిచారు అంటే బృహత్ అనే వ్యక్తి నిలిచాడు. ఎవరు? బృహత్ అనమాట. అమెరికాలో నిర్వహించే స్క్రిప్స్ నేషనల్ స్పెల్లింగ్ బీ 2024 పోటీల్లో భారత సంతతికి చెందిన 12 ఏళ్ల బృహత్ విజేతగా నిలిచాడు. ఇది ఏంటంటే స్పెల్లింగ్ బీ కాంపిటీషన్స్ అండి. వాళ్ళు చాలా ఫాస్ట్గా స్పెల్లింగ్స్ అడుగుతారు 1 మినిట్లో. వీళ్ళు చాలా కరెక్ట్గా చెప్పాలి. 1 మినిట్లో ఎవరైతే కరెక్ట్గా స్పెల్లింగ్స్ చెప్తారో వాళ్ళని విజేతగా అయితే ప్రకటిస్తారు. ఇక్కడ స్పెల్లింగ్స్ చెప్పడం అంటే చిన్న చిన్నవి కాదండి, చాలా పెద్ద పెద్ద స్పెల్లింగ్సే అడుగుతారు అన్నమాట. ఓకే, అదేవిధంగా విజేతగా నిలిచిన ఈ బాలుడు $50,000 గెలుచుకున్నాడు. ఎన్ని డాలర్లు? $50,000 గెలుచుకున్నాడు. 1999 నుంచి ఇప్పటి వరకు 29 మంది భారతీయ సంతతికి చెందిన వారే దీనిలో విజేతగా నిలిచారు. అంటే ఈ స్పెల్లింగ్ బీ కాంపిటీషన్స్లో ఎప్పుడు మ్యాక్సిమం కూడా భారత సంతతికి చెందిన వారే విజేతలుగా నిలవడం అయితే జరుగుతుంది. ఇది గుర్తుపెట్టు. నెక్స్ట్ 11వ బిట్, ముత్తూట్ పప్పచ్చన్ అంటారు. చూడండి, ముత్తూట్ పప్పచ్చన్ గ్రూప్. ముత్తూట్లో చాలా ఉంటాయి అన్నమాట గ్రూప్స్, వాటిలో ఇది ఒక గ్రూప్ అనమాట. ముత్తూట్ పప్పచ్చన్ గ్రూప్కు బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు అంటే బాలీవుడ్ హీరో అనమాట షారూఖ్ ఖాన్ అయితే నియమితులయ్యాడు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 2027లో ఫిఫా ఉమెన్స్ వరల్డ్ కప్ ఎక్కడ జరగనుంది? బ్రెజిల్లో జరగనుంది అనమాట. 2027లో ఫిఫా ఉమెన్స్ వరల్డ్ కప్ ఎక్కడ జరగనుంది? బ్రెజిల్. ఫిఫా అంటే ఏంటిది? Federation of International Football Association అంటారు. Federation of International Football Association women's world cup 2027లో ఏ దేశంలో జరగనుంది అంటే బ్రెజిల్ దేశంలో అయితే జరగనుంది. నెక్స్ట్ చూడండి, ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ బోర్డు చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ బోర్డు చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు సందీప్ బత్రా అంటారు. ఏం పేరు? సందీప్ బత్రా అంటారు. అసలు ఐసిఐసిఐ అంటే ఏంటి? Industrial Credit and Investment Corporation of India అంటారు. Industrial Credit and Investment Corporation of India అంటారు. ఐసిఐసిఐ అనేది ఎప్పుడు ఏర్పాటయ్యింది అంటే 1994లో ఏర్పాటయ్యింది. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే ముంబైలో ఉంది.
నెక్స్ట్ తర్కష్ అనమాట. దాని పేరు చూడండి, తర్కష్ ఉమ్మడి విన్యాసాలు ఏ దేశాల మధ్య జరిగాయి? అదవుతుందా? తర్కష్ ఉమ్మడి విన్యాసాలు ఏ దేశాల మధ్య జరిగాయి అంటే ఇండియా అమెరికా దేశాల మధ్య జరిగాయి. ఎక్కడ జరిగాయి అంటే పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలో అయితే జరిగాయి. కాబట్టి తర్కష్ అనగానే ఇండియా మరియు అమెరికా. నెక్స్ట్ చూడండి, very very important bit, staff selection commission అంట. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? స్టాఫ్ సెలక్షన్ కమిషన్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు అంటే రాకేష్ రంజన్ అంటారు. ఆయన పేరు రాకేష్ రంజన్. మణిపూర్ క్యాడర్కి చెందిన 1992 బ్యాచ్ ఐఏఎస్ అధికారి ఇతను. ఇది గుర్తుపెట్టుకోండి, మణిపూర్ క్యాడర్కి చెందిన 1992 ఐఏఎస్ అధికారి అయితే ఇతను అన్నమాట. ఎవరు ఆయన పేరు? రాకేష్ రంజన్, ఎస్ఎస్సి నూతన చైర్మన్. అదవుతుందా? కాబట్టి ఇవి స్టూడెంట్స్ మనకి జూన్ 1వ తారీఖు ప్రధానమైనటువంటి current affairs అనమాట. అదవుతుందా? మీకు డైలీ అయితే ఈ విధంగానే current affairs అందిస్తా. కుదిరిన వాళ్ళు రాసుకోవడానికి ట్రై చేయండి. చివరి వరకు ఎవరైతే చూసారో మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా పీడిఎఫ్ అని చెప్పాను కదా, చూడండి, దీనికి సంబంధించి పీడిఎఫ్ నేను మార్చి కాదు, లాస్ట్ మంత్ అనమాట, మే నెలలో సంబంధించి దీని పీడిఎఫ్ మొత్తం కూడా ఆల్మోస్ట్ 30 పేజీలు పైగా సేమ్ ఇదే ప్యాటర్న్ అనమాట. క్వశ్చను ఆన్సరు కింద వచ్చేటప్పటికి దానికి సంబంధించిన ఇంపార్టెంట్ విషయాలు అనమాట. అలా నా దగ్గర వచ్చేటప్పటికి చూడండి, నా దగ్గర వచ్చేటప్పటికి మే నెల అనమాట, 2024 మే నెల మొత్తం సంబంధించి current affairs కూడా పీడిఎఫ్ తయారు చేశా. అదవుతుందా? ఒకవేళ ఈ మే నెలకు సంబంధించినటువంటి పీడిఎఫ్ కనుక ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ మే నెల current affairs కేవలం 25 రూపీస్కి పెట్టాను అనమాట. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ పైన ఇచ్చినటువంటి నెంబర్ 9951114455 నెంబర్కి 25 రూపీస్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీ ఇష్టం ఏదో ఒకటి చేయండి. చేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. అదవుతుందా? ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను చూసిన వెంటనే అయితే మీకు ఆ పీడిఎఫ్ని అయితే ఫార్వర్డ్ చేస్తాను. అదవుతుందా? నా దగ్గర లాస్ట్ మంత్ మే నెలకు సంబంధించినవి ఉన్నాయి. అదేవిధంగా జనవరి అనమాట, ఏది ఈ సంవత్సరం 2024 జనవరికి సంబంధించిన ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి current affairs కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా ఈ సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మే నెల కనుక current affairs కావాలనుకుంటే ఎవ్రీ మంత్కు సంబంధించి 25 రూపీస్ అనమాట. అదవుతుందా? మీకు 3 నెలలే కావాలనుకుంటే 75, ఒక నెల చాలు మేదనుకుంటే 25. ఒకసారి ముందర మే నెల తీసుకొని చూడండి. అదవుతుందా? మీకు దాంట్లో ఎస్ ఇది 25 రూపాయలకి వర్తే, నిజంగా బాగుంది అనుకున్నట్లయితే నెక్స్ట్ జనవరి ఫిబ్రవరి కూడా చూడండి. Okay, thank you. మళ్ళీ 2వ తారీఖు కరెంట్ అఫైర్స్లో రేపు వీడియోలో అయితే మీ ముందుకు వస్తాను. ఆగిపోయినటువంటి హిస్టరీ క్లాసెస్ కూడా నేనైతే మళ్ళీ స్టార్ట్ చేస్తాను. Thank you.